హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చక్కగా మన ఇంట్లో మనం కొమ్మల ద్వారా మరువం మొక్కను పెంచుకున్నాము. ఆ కొమ్మల ద్వారా నేను ఎలా పెంచుకున్నానో మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. చక్కగా మనము పెట్టుకొని ఒక నేను జూన్ నెలలో పెట్టుకున్నాను, కానీ ఇప్పుడు డిసెంబర్ నెలలో నేను మీకు చూపిస్తున్నాను. చక్కగా మొక్క అయితే బాగా పెరిగింది. చాలా కొమ్మలు పెట్టుకుంటే అన్నీ రాలేదు, ఒకటి రెండు అయితే ఖచ్చితంగా అయితే వచ్చినాయి. వాటి వాటిని నేను చూపించాలని వీడియో చేస్తున్నాను. ఇంకొకటి, కొమ్మ నుండి కొమ్మ స్టెమ్ కటింగ్ కట్ చేసి కాకుండా దాంతోనే మామూలుగా మనము చెట్టు నుండి అంటు కట్టుకుంటాం చూడండి, అలాగా కూడా ఎలా పెట్టుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. చాలా సులభంగా పెంచుకోవచ్చు. కాకపోతే మనం ఎక్కువగా ఏమి ఇవ్వకూడదు, ఈ చెట్టు చచ్చిపోవడానికి ఏమి ఏమి ఇవ్వకూడదు, ఏమి ఇవ్వచ్చు అనేది నేను మీకు చూపిస్తాను. రండి వెళ్దాము, వీడియోలోకి వెళ్దాము. ఇదిగోండి, నేను చక్కగా ఇలాగ కొమ్మలు అయితే చిన్న కొమ్మలు వేరే వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చి నేను పెట్టుకున్నాను. ఈ కొమ్మలు పెట్టుకోవడానికి మనము వేరుండేదే అడిగితే వాళ్ళైతే ఇవ్వలేదు, చిన్న కొమ్మలు ఇచ్చారు. ఇదిగోండి, జూన్ మంత్లో నాకు చిన్నగా చినుకులు వస్తున్నాయి. ఇప్పుడైతే పెట్టుకుంటే బాగుంటుందని నేను వాళ్ళని వెళ్ళి అడిగానండి. రూట్ ఉండేదే అడిగాను. చక్కగా రూట్ ఉండేదైతే పెట్టుకుంటే మనము ఇంకా లైఫ్ ఉంటుంది దానికి, ఎప్పటికైనా కానీ మన ఇంట్లో ఉండిపోతుందని. ఆవిడైతే నేను రూట్తో నేటివి ఇవ్వను, ఇచ్చినా అవి బతకవు, మీరు కొమ్మలే తీసుకోండి, కావాలంటే కొమ్మలు ఇస్తానని చెప్పి ఇచ్చింది. కొంచెం లేత కొమ్మలే ఇచ్చిందండి. ఇంకా అయినా కూడా నాకైతే నమ్మకం తక్కువ, అవి వస్తాయో రావో తెలియదు. కాకపోతే మనం ఏదైనా వేసేటప్పుడు ఖచ్చితంగా నమ్మాలి, ట్రై చేయాలి. ఇంకా వస్తాయో రావో అని పడేయకూడదు. నేను ఆ రోజు మార్నింగ్ నుండి వర్షం వస్తుంటే చక్కగా వర్షంలో పెట్టేశాను ఆ కుండీని కొమ్మలు తెచ్చుకున్నాక. ఇదిగోండి, ఇదైతే కంపోస్ట్ అనమాట. కంపోస్ట్ నేను గుంతకల్లో తయారు చేసుకున్న కంపోస్టు. అది అక్కడ నుండి మేము ఇల్లు ఖాళీ చేసి మేము బెంగళూరు వెళ్ళిపోయాము. అప్పుడు వెళ్ళేటప్పుడు అమ్మ దగ్గర తీసుకొచ్చి నేను అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టేసుకున్నాను డోన్లో. దీంట్లో వేప గింజలు, ఇంకా కంపోస్టు, ఇంకా కొంచెం అలాగా ఆకులతో బాగా తయారైనది వేపాకులు వేసినది ఉందన్నమాట.
ఇంట్లో చాలా వరకు మనము చెక్క లవంగ పొడి, ఆవు ఆవు పొడి ఇలాంటివి ఇంట్లో తయారు చేసుకున్న పొళ్ళు ఉంటాయి కదా, అవన్నీ కూడా దీంట్లోకే వేసేసుకున్నాను నేను ఆ రోజు ఇల్లు ఖాళీ చేసేటప్పుడు, డబ్బాలన్నీ క్లీన్ చేసుకునేటప్పుడు. ఇంకా చక్కగా అదైతే బాగా మంచి కంపోస్ట్గా తయారైందని ఆ కంపోస్ట్ని వేసి పెట్టుకుందామని కుండీలో కింద వర్షం నీళ్ళు పడినా కూడా ఇప్పుడు పైన మొత్తం ఆ కంపోస్ట్ వేసుకున్నాను. త్వరగా రావడానికి, బలంగా రావడానికి మనకు కంపోస్ట్ బాగా పనిచేస్తుందని. ఇదిగోండి, ఇవి చాలా లేత కొమ్మలు ఇచ్చిందండి ఆవిడ. కనీసం ఒక కొమ్మన్న ముదురు కొమ్మ ఇచ్చింటే చక్కగా నాకు కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. అసలు లేతగా, చాలా లేతగా ఉన్నాయి చూడండి, చిలక పచ్చ కలర్లో ఉన్నాయి. అయినా పర్లేదు, ఇంకేవో ఒకటి వేరే వాళ్ళు ఇచ్చినటివి కదా, మనకు సాటిస్ఫాక్షన్ చేసేలాగా ఇవ్వలేరు. లేదా మనము మనకి సాటిస్ఫాక్షన్ ఉండడం కోసం అయితే మనం మార్కెట్, పూల మార్కెట్కు వెళ్తే ఈ మర్వం కట్టలు కూడా అమ్ముతారండి. అవి కొంచెం ముదురుగుంటాయి. నేనైతే పెట్టేసుకున్నాను, మీరు పెట్టుకోవాలంటే నేను ఐడియా కోసం చెప్తున్నాను. ఇలాగున్న కొమ్మల్ని నేనైతే పెట్టుకుంటున్నాను. మీరు అలాగ అమ్మిన కొమ్మల్ని తెచ్చుకుంటే కొన్ని రూట్స్ కూడా ఉంటాయి వాటిలో. లేదా ఇంకా ఇలాగ మర్వం కట్ చేసి కొంచెం ఇంకా డార్క్ కలర్ ఉంటుంది అదైతే, ఆ కొమ్మల్ని మీరు తెచ్చి పెట్టుకోండి నేను చూపించినట్లు. ఈ కొమ్మలు మనం డైరెక్ట్ మట్టిలో గుచ్చడానికి బలంగా లేవు కాబట్టి మనం ఏం చేద్దామంటే ఒక స్టిక్ తీసుకొని ఇలాగా మట్టిలో అంత రంధ్రాలు పెట్టుకొని, హోల్స్ పెట్టుకొని ఈ కొమ్మలన్నిటినీ ఒక్కొక్కటిగా మనం పెట్టేసుకుందాము. ఇలాగ పెట్టుకోవడం వల్ల మనము ఇప్పుడు నేనైతే కంపోస్టు మట్టి అయితే పెడుతున్నానండి, కానీ శాండ్ ఇసుక వేసి కూడా మనం పెట్టుకోవచ్చు. ఇసుకతో పెట్టుకుంటే కూడా చక్కగా అవుతుంది. ఇప్పుడు ఇవి చిన్న కొమ్మలుగా ఉన్నాయి, ఆకులతో పాటు పెడితే వర్షానికి ఆకులు కుళ్ళిపోతాయి కాబట్టి కింద అడుగున్న ఆకుల్ని కొంచెం వరకు తీసేస్తున్నాను. ఈ ఆకుల్ని మనము కొబ్బరి నూనె కొంచెం వేడి చేసి ఈ ఆకులు వేసి కూడా కొంచెం ఫ్రై చే అయ్యేలాగా చేస్తే మంచి సువాసన వస్తుంది కొబ్బరి నూనె. లేదంటే ఈ ఆకులు ఎండిపోయిన తర్వాత కూడా మనం కొబ్బరి నూనెలో వేసుకోవచ్చు. ఇలా తడితో మటుకు వేసుకోకూడదు, ఎందుకంటే తడితో వేసుకుంటే కొబ్బరి నూనె బూజు పడుతుంది. అలా కాకుండా కొబ్బరి నూనె కొంచెం వేడి చేసేసుకున్నామంటే ఇవి కూడా ఫ్రై అయిపోతాయి, మంచి స్మెల్ ఉంటుంది ఆయిల్. చక్కగా ఇలాగ కొమ్మలకున్న ఆకులన్నీ తీసేసుకున్నాను నేను. ఒక్కొక్కటిగా హోల్ చేస్తూ కొమ్మలన్నీ పెట్టేసుకుందాము. కరివేపాకు కొబ్బరి నూనె, మందారం కొబ్బరి నూనె తయారు చేసేటప్పుడు సేమ్ ఇలాగే దాంట్లో ఏం స్మెల్ ఉండదనేసి చక్కగా మర్వం కానీ దవనం కానీ ఆకులు వాటిలో కొబ్బరి నూనెలో వేసి కాగబెట్టుకుంటారు. అందుకు మనం ఇలాగా తీసేసిన ఆకులని వేస్ట్గా పడేసుకోకుండా చక్కగా కొబ్బరి నూనెలో వేసుకుంటే చాలా మంచి స్మెల్ వస్తుంది కొబ్బరి నూనె మన తలకు పెట్టుకునేటప్పుడు.
ఇంకా ఇలాగా తీసేసుకు ఆకులు తీసేసుకున్న కొమ్మల్ని చక్కగా మనము ఒక ఒక గనుపు వరకు మన చేతుల్లో ఉండే ఒక గనుపంత లోతు వరకు పెట్టేసుకొని చుట్టుపక్కల అవి పైకి తేలికగా ఉండకుండా బాగా చక్కగా ప్రెస్ చేసుకోవాలి. మట్టిలో ఏ మొక్క పెట్టినా అది గాలికి పడిపోయేలాగా కాకుండా లోపల రూట్స్ చక్కగా పట్టుకునేలాగా మట్టిని ఇలా కొమ్మలు పెట్టేసి చక్కగా మట్టిని చుట్టూ ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయడం వల్ల ఎయిర్ పోకుండా లోపల అది మట్టి ఆ కొమ్మకు బాగా గట్టిగా పట్టుకొని అక్కడ రూట్స్ తయారవుతాయి అన్నమాట. ఒకటే కాదు, ఇలాగ రెండు మూడు కూడా మనం కొమ్మల్ని జాయింట్గా ఒకే ప్లేస్లో కూడా పెట్టేసుకోవచ్చు. చక్కగా రూట్స్ వచ్చినప్పుడు అది బుషీగా పెరుగుతుంది అన్నమాట. మీకు మర్వంని పెంచుకోవడానికి టిప్స్ చెప్తానన్నాను కదా. మర్వం మొక్కకు ఎప్పుడే కానీ మనం వాటర్ ఎక్కువ ఇవ్వకూడదు. వాటర్ ఎక్కువ ఇస్తే మర్వం మొక్క చనిపోతుంది. అలాగే ఎండ లేకుండా కూడా ఉండకూడదు. చక్కగా ఎండ వచ్చేలా కూడా ఎండ ఉన్న ప్లేస్లో మనం పెట్టుకోవాలి. చూడండి, నేను ఆ కొమ్మలన్నీ పెట్టేసుకున్నాను చక్కగా. నాకైతే మొక్కలు ఇప్పుడు డిసెంబర్ మంత్ వచ్చింది. నేను జూన్ మంత్లో పెట్టేసుకున్నాను వర్షాలు పడేటప్పుడు. ఆ టైంలోనే పెట్టుకోవాలని లేదు, మనం చక్కగా ఏ టైంలోనైనా పెట్టుకోవచ్చు. చూడండి, అక్కడ నుండి పెద్ద పెద్ద కొమ్మలుగా అది పెరిగింది. అన్ని కొమ్మలు అయితే రాలేదు, కొన్ని బతికినాయి. వాటిలో నుండి ఒక కొమ్మ ఇలాగా మట్టిలో ఉండిపోయి కూడా అది మొక్కగా తయారవుతుందండి. మట్టిలో కొంచెం కొన్ని రోజులు కొమ్మ ఇలా ఉండిపోతే అక్కడ రూట్స్ వస్తాయన్నమాట. మనం స్టెమ్స్ కట్ చేసే కాకుండా ఆ స్టెమ్ అలాగే మట్టిలో పెట్టి కూడా మనం అంటు కట్టుకున్నట్లు చేసుకుంటే కూడా చక్కగా రూట్స్ వస్తాయి. అక్కడికి కట్ చేసేసుకొని రూట్స్ వచ్చిన ప్లేస్లో ఇంకొక కొత్త మొక్కను మనం తయారు చేసుకోవచ్చు. ఈ చివరి నుండి చిగుర్లు అయితే మనకు వస్తాయి. మళ్ళీ కొత్త మొక్కగా మనం కొత్త కుండీలో పెట్టుకొని పెంచుకోవచ్చు. ఇప్పుడైతే నేను తీసి చూపిస్తాను చూడండి. చక్కగా ఎంత చక్కగా రూట్స్ వచ్చాయో ఆ కొమ్మ అలాగే మట్టిలో ఉండడం వల్ల. ఇదైతే విడిగా ఉండేది కాదు, చెట్టు నుండి ఒక కొమ్మ ఇట్లా సైడ్ వచ్చేసి అది మట్టిలో పడిపోయి వచ్చింది. మనం కావాలని అలా మట్టిలో పెట్టుకున్నా కూడా అలాగే వస్తుంది. కాకపోతే పెట్టిన తర్వాత ఎక్కువ బురదగా నీళ్ళు పోయకుండా కొంచెం లైట్గా ఒక ఫోర్ డేస్కి ఒకసారి, ఫైవ్ డేస్కి ఒకసారి పోసుకుంటే ఆ ప్లేస్లో, ఆ కొమ్మ ఉన్న ప్లేస్లో చక్కగా వస్తాయి రూట్స్. ఈ చివరి భాగంలో చిగుళ్ళు వస్తాయి. మనము చక్కగా ఈ కొమ్మను చెట్టు నుండి వేరు చేసుకొని మనం దాన్ని కొత్త కొ కొత్త మొక్కలాగా ఇంకో కుండీలో స్పేర్ పాట్లో పెట్టుకోవచ్చు. చక్కగా సులభంగా మనం ఇంట్లో మరువంను కొమ్మల ద్వారా పెంచుకోవచ్చు. స్టెమ్స్ కట్ చేయడమే కాకుండా చెట్టు నుండి వచ్చిన కొమ్మల ద్వారా కూడా పెంచుకోవచ్చు. మీకైతే నేను మరువం గురించి చాలా విషయాలు చెప్పాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు, జెన్యూన్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఏ ఫేక్ లేదండి, జెన్యూన్గా నేను ఏవి చేస్తానో అవి ఏవి సక్సెస్ అవుతానో అవే నేను వీడియోలు పెడతాను. నేను ఎవరివో వీడియోలు అయితే తీసి పెట్టనండి. చూడండి, చక్కగా నా మొక్కకు నేను రూట్స్ వచ్చినది కూడా జెన్యూన్గా మీకు చూపిస్తున్నాను. ఇలా పెంచుకోవచ్చని నాకు ఉపయోగపడిన విషయాలు మీకు కూడా ఉపయోగపడాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియోలు చేసి మీకు అప్లోడ్ చేస్తున్నాను. Thank you for watching.